హలో బడ్డీస్, ఇది పోరుమామిళ్ల అంటారు. ఈ పోరుమామిళ్ల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొద్దున్న చూస్తున్నారు కదా ఎంత మార్కెట్లో ఉందో. ఫుల్గా ట్రాఫిక్ ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద లారీలు, బైకులు వెళ్తూనే ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇలా తిరిగి ఇలా ఇలా చూసినా కూడా ఇదే పరిస్థితి ఇలాగానే ఉంటుంది. ఒక ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ ఆటోలో అయితే రావట్లేదు. మనమేమో ఇక్కడ నిలబడుకొని ఉన్నాము. పెద్ద ఆయన అయితే వచ్చి పాపం ఏదో మాట్లాడిపోతూ ఉన్నారు. బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ కొన్ని ఆటోలు ఉన్నాయి. ఆ ఆటోలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. పెద్ద పెద్ద దోశ అయితే పెట్టారు ఇక్కడ, మంచిగా ఉంటుందేమో. కారం దోశ, ఉప్మా దోశ. బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఎవరు రావట్లేదు, ఏం చేయాలో. బంగారం ఇక్కడ కానీ మొత్తం ఇప్పుడైతే ఇక్కడికి ఇక్కడికి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఇలా ఈ విధంగా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఈ విధంగా పొద్దు పొద్దున్నే అంతా బాగా ఫుల్ మార్కెటింగ్లో వస్తూ ఉంటారు. ఓకే, వస్తూనే ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే పండ్లు, మామిడికాయలు మొత్తం ఫుల్ ఫుల్ బిజీ బిజీగా ఉన్నాయి. ఇది ఒకటి గాంధీ బొమ్మ అనేసి గాంధీ బొమ్మ ఉంటుంది, చాలా ఫేమస్ అన్నమాట మాకు పూర్వంలోనే. గాంధీ బొమ్మ అంటే ఇంకా మార్కెటింగ్ ఫుల్ బిజీ బిజీ వర్కులు ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట. ఇలా కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలాంటి ఆటోలు, ఇలాంటి రిక్షా వాళ్ళను చూసి ఉండరు ఇప్పటిదాకా. చిన్న చిన్నవి పాపం బాగా కష్టపడతాడు ఆయన, పెద్ద ఆయన. ఆయనకుంటే ఒక డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు ఆరాముగా ఉంటాయి. ఆ కష్టాల్లో కూడా, అంత కష్టంలో కూడా ఆయన ఇంత పని చేసుకుంటున్నాడంటే చాలా గ్రేట్ అసలు యాక్చువల్గా. ఇక్కడ ఇవి వస్తున్నాయి గోమాతలు, కూరగాయలు చూస్తున్నారు కదా. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది ఏరియా. కూరగాయలు కొనాలన్నా, తీసుకోవాలన్నా, ఏం చేయాలన్నా ఇక్కడే గాంధీ బొమ్మ అంటారు, పాత దర్గా అంటారు అనమాట పూర్వంలో. సాయిబాబా గుడి కూడా ఇదే. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా చాయ్ కోసం ఎలా ఉన్నారో, చాయ్ కోసం ఉన్నారో వాళ్ళు వైన్స్ కోసం ఉన్నారో తెలియదు మనకు. ఇంకా ఇక్కడ ఇంకా చాయ్ అయితే తాగిపోదాం అనేసి వచ్చేసా. ఈ విధంగా ఉంటుంది మొత్తం ఫుల్గా.